హాయ్ అండి, welcome to simply Sakhi YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి మీరు రెస్టారెంట్ స్టైల్లోని ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంకా జంబో prawns fry చేశాను అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఇది చూసి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందైతే ఈ ఫ్రై కోసం నేను prawns fry చేస్తున్నాను అనమాట. ఈ ప్రాన్స్ అనేవి మనం బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, 1 స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ వరకు salt, half spoon garam masala, half spoon ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, ఇంకా ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. రొయ్యలకి పట్టేటట్టు బాగా మసాజ్ చేయాలన్నమాట రొయ్యల్ని. తర్వాత ఇవి కొంచెం గ్రేవీ లాగా లూజ్గా ఉంది కదా, ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. టైం ఉంటే 1 అవర్ పెట్టచ్చు, టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ కూడా సరిపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగా మసాలాలన్నీ రొయ్యలకు పట్టేస్తాయి. తర్వాత ఒక ప్యాన్ హీట్ చేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2 చీలికలుగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి బాగా మరీ ఎక్కువగా ఫ్రై అయిపోకూడదు, రెడ్గా అయిపోకూడదు. జస్ట్ ఉల్లిపాయలోని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక చిన్న అల్లం ముక్క, ఇంకా కొంచెం చిన్న వెల్లుల్లి రెబ్బలు ఒక పాయ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం గరం మసాలాలు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి వేసాను. గరం మసాలాలోకి దాల్చిన చెక్క, కొంచెం ధనియాలు, జీలకర్ర, స్టార్ అనాస అవన్నీ వేసుకోవాలి. అవి కొంచెం మరీ ఎక్కువ కలర్ మారకుండా జస్ట్ ఫ్రై అవ్వాలండి. తీసి ఇంక పక్కన పెట్టి చల్లారబెట్టుకోవాలి అవన్నీనా. తర్వాత మనం మ్యారినేట్ చేసాం కదా ఆ రొయ్యల్ని మనం ఇప్పుడు ఏవైతే ఫ్రై చేసుకున్నామో అదే ప్యాన్లో వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లోనే ఆయిల్ సపరేట్ అయ్యి మసాలాలన్నీ రొయ్యలకి పట్టి ప్యాన్ నుంచి కర్రీ అనేది సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నంతసేపు మనం ఓపికగా కొంచెం గరిటె పెట్టి కలుపుకుంటే ఆ ప్యాన్కి అనేవి ప్రాన్స్ అనేవి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని బాగా రుబ్బి పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ మసాలా అంతా రొయ్యలకు పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను పెట్టుకున్న ప్యాన్ వచ్చేసి నాకు సెట్ అవ్వలేదండి, కొంచెం అడుగు పట్టినట్టు అనిపించింది. అందుకనేసి నేను ఇంకా వేరే ప్యాన్లోకి మొత్తం ఇదంతా ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. ఎందుకంటే ఇంత కష్టపడి చేసి అడుగు పడితే చేదేమైనా వచ్చిందంటే బాధపడాలి కదా. ఇలా చక్కగా ఫ్రై అయిపోతాయి ప్రాన్స్. చూసారు కదా, మనకి ఇంకా ఆయిల్ సపరేట్ అయిపోతుంది కర్రీ నుంచి. ఈ స్టేజ్లో ఇంకా మనం బాగా ఫ్రై చేసుకొని, ఇంకా కావాలంటే ఇంకా బాగా ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఫ్రైడ్ రైస్లోకి కొంచెం ఇలా సెమీ గ్రేవీలాగా ఉంటే బాగా కలుపుకోవడానికి కూడా బాగుంటుంది కదా. తర్వాత ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కర్రీ అనేది పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు దీని కాంబినేషన్గా మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాస్మతి రైస్ నానబెట్టి డైరెక్ట్గా మనం అన్నం ఉడికించుకున్నట్టు ఉడికించేసుకొని వార్చేసుకొని ఇలా రైస్ని బాగా చల్లారబెట్టుకోవాలి ఒకవైపు. తర్వాత ఇందులోకి మనం ప్యాన్ హీట్ చేసుకొని ఎగ్ని ఇలా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగుంటుంది. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని నేను 2 ఎగ్స్ వేసాను. నేను 3 సెట్స్ చేశానండి ఫ్రైడ్ రైస్. మా ఇంట్లో ఐదుగురు ఉన్నామన్నమాట. ఐదుగురు కోసం 2 గ్లాసులు బియ్యం వాడానంటే అర కేజీ వాడాను. 3 సెట్స్గా చేశాను అనమాట. తక్కువ తక్కువ కళాయి చిన్నడం వల్ల తక్కువ తక్కువగా చేసుకున్నాను. టేస్ట్ మళ్ళీ బాగోవాలి కదా, ఒకేసారి ఎక్కువైతే అంత టేస్ట్ అనిపించదు, మనకు అంచనా కూడా తెలియదు. ఇలా బీట్ చేసిన ఎగ్స్ని కొంచెం ఆయిల్ వేసేసి ఆమ్లెట్లా వేసేసి కాసేపు ఉంచేసి ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ ఇంకా మిరియాల పొడి వేసుకోవాలి ఆ ఎగ్స్కి తగ్గట్టు. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయినాక మరి రెడ్ ఆమ్లెట్ లాగా క్రిస్పీగా అయిపోకూడదు, ఇలా వైట్గా ఉండేటప్పుడే సపరేట్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీన్స్, మళ్ళీ మనకి ఉల్లికాడలు కాదండి ఉల్లి పరక అనేసి ఉంటుంది. ఇలా ఫ్రైలుగా వాటిగా వాడుతుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్లుగా వాటిగా వాడతారు. అది మనకి కాయగూరల షాప్లో అడిగితే దొరుకుతుంది, ఉల్లి పరక అంటారు దాన్ని. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఆ ఉల్లి పరక ఇంకా బీన్స్ కూడా వేసేసుకొని బాగా రోస్ట్ ఏం అయిపోకూడదు, కొంచెం ఒక 50% వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాక మనం ఇప్పుడు ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు మనం సపరేట్గా పెట్టుకున్నాం కదా ఎగ్ మిక్చర్, అది ఇందులో వేసేసి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం రైస్ చల్లారబెట్టుకున్నాం కదా ఫ్రైడ్ రైస్. ఇప్పుడు మనం నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ ఫ్రైడ్ రైస్ బాస్మతి రైస్తో చేస్తేనే అది పర్ఫెక్ట్ ఫ్లేవర్తో బాగుంటుంది. లేదంటే మీరు నార్మల్ రైస్తో చేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్ అయితే బాగుంటుంది. కానీ మన ఇంట్లో ఏ రైస్ ఉంటే ఆ రైస్తో చేసేయడం ఉత్తమం. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతోనే ట్రై చేయండి. ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంటుంది, బాస్మతి రైస్ అయితే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఈ ఫ్రైడ్ రైస్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్నాక లాస్ట్లోని ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు వెనిగర్, 1 స్పూన్ వరకు సోయా సాస్ వేసుకోవాలి. నేనైతే డార్క్ సోయా సాస్ వేసాను, మీ దగ్గర లైట్ సోయా సాస్ కూడా ఉంటే వేసుకోండి, లేదంటే డార్క్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, అంతేనండి. ఇంకా ఫ్రైడ్ రైస్ అయిపోయినట్టే. కానీ ఎప్పుడైనా సరే చైనీస్ స్టైల్ ఫుడ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఎప్పుడైనా సరే చైనీస్ స్టైల్ ఫుడ్ అని చేసేటప్పుడు హైలో పెట్టుకుంటేనే ఫ్లేవర్స్ అన్నీ స్మోకీ ఫ్లేవర్స్తో పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, మనం బయట తిన్నట్టే ఉంది కదా. తర్వాత దీన్ని ఈ జంబో prawns ఫ్రైతోని ఈ రెండు కలుపుకొని తింటే పర్ఫెక్ట్ టేస్ట్ సూపర్గా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.